నమస్తే, మనతో పాటు ప్రస్తుతం సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వైజాగ్లో మధురవాడలో ఒక వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ని చంపేశారు అని చెప్పి వినిపిస్తుంది. అది బాగా వైరల్ అవుతున్న వార్త. సో ఆయన ఎందుకు చంపాల్సి వచ్చింది, అది వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ని కూడా?
యా, ఈ మంత్ లాస్ట్ మంత్ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్న ఈ అబ్బాయి పోతిన సాయి కుమార్ ఈ అబ్బాయి పేరు. ఇతను ఇరవై మూడేళ్ళు, వైజాగ్లో మధురవాడ దగ్గర బక్కన్న ప్రాంతం అంటారు, అక్కడ ఉంటాడు. ఇతను మామూలుగా వెడ్డింగ్ ఫోటోగ్రఫీస్ కావచ్చు, ఈవెంట్ ఏదైనా ఎనీ ఈవెంట్ ఉన్నా ఫోటోగ్రఫీ చేస్తుంటాడు. వేరే దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి చేస్తాడు అన్నమాట. సో ఇతను ట్వంటీ సిక్స్త్న ఒక అంబేద్కర్ కోనసీమ దగ్గర ఉన్న రావులపాలెం అనే విలేజ్కి వెళ్తున్నానని వాళ్ళ ఇంట్లో చెప్పాడు. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అతను తను ప్రయాణిస్తున్న కారు ఫోటో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోటో తీసి పంపించాడు. వాళ్ళు మామూలుగా క్యాజువల్గా అనుకున్నారు. దాని తర్వాత అతను రాలేదు, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. సో వాళ్ళకి ఇతను ఎక్కడికి పోయారు, ఇతను వీళ్ళ ఇతను క్లయింట్స్ ఎవరు అవేమి కూడా ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే రెగ్యులర్గా వెళ్తుంటాడు కాబట్టి క్లయింట్లు ఎవరు ఏందని పట్టించుకోరు. కానీ ఇతను రాకపోయేసరికి వాళ్ళకి డౌట్ వచ్చింది, ఫోను స్విచ్ ఆఫ్ అయింది. దాంతో ఒక రెండు రోజులు చూసి వాళ్ళు పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు విచారణ మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఫోను ఎక్కడుంది ఏంటి అనేది వాళ్ళు చూశారు. చూసిన తర్వాత ఈ కారు నెంబరు అది ఉంది కాబట్టి కారు నెంబర్ ట్రేస్ చేశారు. ట్రేస్ చేస్తే షణ్ముఖ శ్రీ షణ్ముఖ తేజ అనే అబ్బాయి, ఇతను ఫ్రెండ్సే వీళ్ళిద్దరు. ఈ సాయి పోతిన పోతిన సాయి కుమారు, షణ్ముఖ తేజ ఇద్దరు ఫ్రెండ్సే. అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కన్ఫామ్ చేశారు తర్వాత. దాంతో పోలీసులు అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని మామూలుగా పోలీసులు చేసే పద్ధతిలో అతన్ని టార్చర్ చేసినట్టున్నారు. దాంతో అతను మొత్తం కన్ఫెస్ అయ్యాడు. ఆ కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే, ఇతన్ని ఒక వెడ్డింగ్ ఇది ఉంది, ఈవెంట్ ఉంది, నువ్వు రావాలి అని చెప్పారు. అతనికి అతను వచ్చినాక అతన్ని రాజమండ్రి నుంచి కారులో పికప్ చేసుకున్నారు. బట్ అతనికి ఎందుకో డౌట్ వచ్చినట్టు ఉంది సంథింగ్. మామూలుగా అయితే ఫోటోలు పెట్టడు, కానీ ఇతను కారు నెంబరు కారు ఫోటో తీసి పెట్టాడని చెప్తున్నారు ఇంట్లో వాళ్ళు. ఫోటో నిజానికి అదే పట్టించింది, అది లేకపోయినా కూడా పట్టుకుని ఉండేవాళ్ళు కానీ కష్టమైనది, ఇది ఈజీగా పట్టించింది. సో అబ్బాయికి ఎక్కడో ముందే డౌట్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా తను తీసుకెళ్ళి వీళ్ళు చంపేసి అతన్ని కడియం లంక దగ్గర పూడ్చిపెట్టారని చెప్తున్నారు షణ్ముఖ్ తేజ అండ్ ఇంకొక ఫ్రెండ్. సో వాళ్ళు ఎందుకు చేశారో, అతని మీద ఏమన్నా పగుందా ఏంటన్నప్పుడు అదేం లేదు, అతని దగ్గర పది లక్షల మోడర్న్ కెమెరా ఉంది, ఆ కెమెరా కోసమే చంపామని చెప్తున్నారు.
సో వాళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో పెట్టారు. So C P Ravishankar, Vizag C P Ravishankar press మీట్లో డీటెయిల్స్ చెప్పాడు. దీనికి సంబంధించి సాక్ష్యాలని కూడా ఇంకా పకడ్బందీగా పెట్టి కేసులో ఇతనికి శిక్ష పడేట్టుగా ప్లాన్ చేస్తున్నాము అని చెప్పారు. అట్లాగే దానికి సంబ బాడీకి సంబంధించిన బట్టలు కావచ్చు, వీళ్ళు వాడిన ఆయుధాలు ఇవన్నీ కూడా ఎఫ్ఎస్ఎల్కి కూడా పంపించారు, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి. సో ఆ రిపోర్ట్లంతా వచ్చినాక ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాం. ఇప్పుడైతే రిమాండ్ రిపోర్ట్ తయారు చేసాం. అట్లాగే క్రైమ్ సీన్ కూడా వీళ్ళని తీసుకెళ్ళి ఎలా చంపారు ఏంటి అనేది కూడా చూసామని చెప్తున్నారు. సో ఇది బేసిక్గా జరిగింది. అంటే ఒక ఫ్రెండ్ని ఫోటో కెమెరా కోసం చంపేసిన సంఘటన కాబట్టి ఇది వైరల్ అయింది. ప్లస్ ప్లస్ ఈ అబ్బాయి ఏంటంటే వెరీ యంగ్, ఇరవై మూడేళ్ళ అబ్బాయి, ఎంతో ఫ్యూచర్ ఉంది. నిజానికి ఆ కెమెరా అతను గట్టిగా ఇచ్చేస్తున్నా కెమెరా ఇచ్చేసి ఉండేవాడు. అంటే ప్రాణమా కెమెరా అన్నప్పుడు కెమెరా ఇచ్చేసి ఉండేవాడు. కానీ అతను వాళ్ళు అవేవి అతనికి ఏమీ చెప్పకుండా సడన్గా అతను తీసుకువెళ్ళి నమ్మించి అతన్ని సడన్గా తల మీద కొట్టి చంపేశారని చెప్తున్నారు. సో ఈ సంఘటనని మనం చూస్తే మామూలుగా ఆ మధ్య వైట్ ఎలిఫెంట్ అనే ఒక నవల వచ్చింది. ఆ నవల్లో ఏంటంటే ఒక డ్రైవరు తన యజమానులని చంపేసి వాళ్ళ డబ్బులు తీసుకొని వెళ్ళి అతను లైఫ్లో బాగా ఎదుగుతాడు అనమాట. అది బేసిక్గా నవల, దానికి బుకర్ ప్రైజ్ కూడా వచ్చింది. అంటే ఇండియాలో ఈ సంస్కరణల తర్వాత నైంటీస్ నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ వరకు ఆ ఫైవ్ ఇయర్స్లో పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ సంస్కరణలు ప్రవేశపెట్టారు. అంటే లైసెన్స్ రాజ్, తర్వాత కోటా రాజ్ ఇవన్నిటిని తీసేసి విదేశీ పెట్టుబడులు ఇవన్నీ ఆహ్వానించడం, ఇక్కడ దేశీయ పెట్టుబడులకు కూడా అప్పటి వరకు ఉన్న రిస్ట్రిక్షన్ తొలగించడం, అట్లాగే ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటైజ్ చేయడం, ప్రభుత్వ సంస్థల్లో కూడా ప్రైవేటు పెట్టుబడులను ఆహ్వానించడం, ఇలాంటి అనేక సంస్కరణలు మన్మోహన్ సింగ్ అండ్ పివి నరసింహారావు కలిసి చేశారు. దాని తర్వాత అనేక మార్పులు వచ్చాయి. ఈ మార్పుల వల్ల ఏమైందంటే ఇండియాలో కూడా పెద్ద ఎత్తున కన్జ్యూమరిజం అనేది పెరిగింది. అంటే వస్తువులు వ్యామోహం పెరగడం, షాపులు విపరీతంగా పెరగడం. సో దీనివల్ల ఎంత డబ్బులు ఉన్నా సరిపోవట్లేదు. నిన్నెవరో ఒక ఫ్యామిలీ రీల్స్ పెట్టారు. అతను తండ్రి ఏదో చిన్న వస్తువు కొనుక్కోవడం, తొంభై రూపాయలు వస్తువు కొనుక్కోవడం కోసం ఐదు వందలు ఇస్తే వాడు రిటర్న్గా కొడుకు ఇవ్వడం అనమాట. ఇవ్వకపోతే ఏం చేస్తారు అంటే ఖర్చు పెట్టామంటే ఐదు వందలు ఎట్లా ఖర్చు పెట్టామంటే ఐదు ఐదు వేలు ఇవ్వు, రెండు నిమిషాలు ఖర్చు పెట్టి చూపిస్తానంటాడు. సో అంటే అర్థం ఏంటి, ఇవాళ ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టచ్చు.
నాకు బాగా గుర్తు, ఒకసారి Bill Gates first time India వచ్చినప్పుడు ఇక్కడ ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ చాలా అల్ట్రా రిచ్గా బతుకుతున్నారు, ఒక ఫిష్ తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి ఫిష్ తింటున్నారు ఇలాగా అప్పుడు చెప్పాడు. ఇవాళ ఎవరు అలా చెప్పరు, ఎందుకంటే ఇవాళ ఫిష్ తొమ్మిది వందలు అనేది వెరీ కామన్ అయిపోయింది. అప్పుడంటే అల్ట్రా రిచ్ మాత్రం అలాంటివి తినేవాళ్ళు. ఇవాళ మామూలు వాళ్ళు కూడా తొమ్మిది వందలు పెట్టి ఫిష్ కర్రీ తినడం అనేది వెరీ కామన్ అయిపోయింది. సో ఈ కన్జ్యూమరిజం పెరిగే కొద్దీ ఏమైందంటే క్విక్ మనీ కల్చర్, డబ్బులు త్వరగా రావాలి, ఇప్పుడే ఖర్చు పెట్టాలి. మామూలుగా మనకి స్టాక్ మార్కెట్లో చూస్తే దాని ఏమంటారు, కాఫీ can investing అనే కాన్సెప్ట్ ఉంది. కాఫీ can investing అంటే ఒకసారి ఇన్వెస్ట్ చేసి మర్చిపోవడం. అంటే అమెరికాలో వైల్డ్ వెస్టర్న్ ఉంటుంది అప్పట్లో. వాళ్ళు అప్పట్లో డబ్బులు దాచిపెట్టాలా దొంగల నుంచి అనుకున్నప్పుడు కాఫీ క్యాన్లలో దాచిపెట్టి నేలలో పూర్తి చేసేవాళ్ళు. ఏ పదేళ్ళు ఐదేళ్ళ తర్వాత దాన్ని తీసుకునేవాళ్ళు. అందుకని స్టాక్ మార్కెట్లో కూడా ఈ మెథడ్, ఒకసారి నువ్వు స్టాక్స్ కొన్నాక ఒక పదేళ్ళు పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు గ్యాప్ ఇవ్వాలి. అప్పుడు నీ పోర్ట్ఫోలియో అంటే నీ స్టాక్స్ ఏవే ఉంటాయో అవన్నీ బాగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ ఇరవై పదేళ్లలో ఎకనామీ మొత్తం పెరుగుతుంది కాబట్టి నువ్వు మంచి కంపెనీల్లో పెడితే ఆ కంపెనీలు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఇది కాపీ can investing అంటే దీర్ఘకాలిక పెట్టుబడి. ఇవాళ మనుషులకి ఏంటంటే ఇటువంటి నేచర్ లేదు, త్వరగా కావాలి. అందుకనే ట్రేడింగ్ విపరీతంగా పెరిగింది. ఏ రోజుకి ఆ రోజు డబ్బులు సంపాదించాలి. కానీ ట్రేడింగ్లో రెండు పర్సెంటే సక్సెస్ రేట్ ఉంటుంది, మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ లూజర్సే ఉంటారు. సో దానివల్ల క్రైమ్ కూడా మనకి ఈ మర్డర్ ఫర్ గెయిన్ అంటారు దీన్ని, అంటే ఏదో ఒక లాభం కోసం హత్య చేయడం. ఈ మర్డర్ ఫర్ గెయిన్ అనే క్రైము ఇండియాలో విపరీతంగా పెరిగిందన్నమాట. అంటే డబ్బుల కోసం చంపేయడం. ఈ మధ్యకాలంలో నేను గమనిస్తున్నది ఏంటంటే ఇన్సూరెన్స్ కోసం హత్యలు బాగా పెరుగుతున్నాయి ఇండియాలో. మనం అంతకుముందు నేనైతే హాలీవుడ్లో లేకపోతే ఫ్రెంచ్ ఇలాంటి యూరోపియన్ సినిమాల్లో మాత్రమే ఇలాంటివి చూసేవాళ్ళం, ఎందుకంటే అక్కడ ఇన్సూరెన్స్ బలంగా ఉండేది. ఇప్పుడు మనకి ఈ పది పదహైదేళ్లలో ఇన్సూరెన్స్ కంపెనీలు విపరీతంగా రావడం, వాళ్ళు కోట్లు కోట్లు ఇన్సూరెన్స్ చేసుకోవడం, దానివల్ల చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తుందని చెప్పి ఏం చేస్తున్నారంటే మా ఒక్కొక్కసారి వాళ్ళ ఇంట్లో భార్య మీద లేకపోతే ముసలావిడ మీద ఇన్సూరెన్స్ చేసి వాళ్ళని చంపేయడం. లేదా ఆ మధ్య ఒకటి జరిగింది పాండిచ్చేరిలో, ఒక అబ్బాయి తన మీద ఇన్సూరెన్స్ చేసుకున్నాడు కోటి రూపాయలకి. తనలాగే ఉండే ఒక ఫ్రెండ్ని తీసుకెళ్ళి ఒక గుడిసెలో మందేసి చంపేసి ఆ గుడిసెకి నిప్పు పెట్టి ఇచ్చేశారు. తనే చనిపోయినట్టుగా ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ని పెట్టుకొని వాళ్ళ దగ్గర నమ్మించడానికి ట్రై చేసి చివరిలో దొరికిపోయాడు. ఇలాగా అంటే క్విక్ మనీ కోసం క్రైమ్ అనేది ఇండియాలో బాగా పెరుగుతుంది. సో అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కేవలం వందలకు కూడా కోసం కూడా చంపే. ఆ మధ్య ఢిల్లీలో ఇలాగే మూడు వందల కోసం ఒక అబ్బాయి అన్నోన్ గై ఇంకొక అతన్ని చంపేశాడు. అలాగే వందల కోసం వేల కోసం కూడా చంపేస్తున్న సంఘటనలు మనం బాగా పెరిగాయి ఇండియాలో. ఈ మర్డర్ ఫర్ గెయిన్ అనేది విపరీతంగా పెరిగింది. అందులో భాగంగానే మనం దీన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇది కూడా అటువంటిదే. ఆ పది లక్షల కెమెరా కోసం చంపే చంపేశారు. అగైన్ దీనికి నేను కారణాలు చాలాసార్లు చెప్తున్నా. మనకి దొరికి పట్టుకునే వరకు పోలీస్ వ్యవస్థ బాగుంది, కానీ పట్టుకున్న తర్వాత క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది ఎఫెక్టివ్గా లేదు. వాళ్ళకి శిక్షలు పడడం అది లేదు. ఇప్పుడు ఈ పది లక్షల్లో వాళ్ళకి ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుంటే బయటకు వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రూవ్ అయ్యి శిక్ష పడినప్పుడు సంగతి అనేది వాళ్ళకు అనిపిస్తుంది. సో ఆ యాటిట్యూడ్ వల్ల హత్యలు చేసినా కూడా తప్పించుకోవచ్చు అనేది ఒకటి. క్విక్ మనీ కావాలి, ఏం చేసైనా క్విక్ మనీ రావాలి. డబ్బులు ఉంటే నువ్వు ఎలా డబ్బులు సంపాదించావు అనేది ఇవాళ ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఆ డబ్బులకే వాల్యూ ఇస్తున్నారు. అందువల్ల ఒకటి డబ్బులు తీసుకొని మోసాలు చేయడం బాగా పెరిగింది, ఐపీలు పెట్టేవాళ్ళు బాగా పెరిగారు. రెండోది హత్యలు కూడా బాగా పెరిగాయి.
Okay sir, thank you.